Hi hello welcome to our YouTube channel. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది Retta Thala మూవీ గురించి.
నువ్వు ఎవరి మీద చేయి చేసుకున్నావో తెలుసా?
Retta Thala movie Arun Vijay dual రోల్లో రెండు వేల ఇరవై ఐదులో డిసెంబర్ ఇరవై ఐదున థియేటర్స్ లో ఈ మూవీ రిలీజ్ అయింది.
Upendra.
తమిళ యాక్షన్ థ్రిల్లర్ మూవీ అని చెప్పాలి. తెలుగు డబ్బింగ్ లో కూడా వచ్చింది. ఇప్పుడు ఈ మూవీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ చూద్దాం. ఇందులో ప్రధాన క్యారెక్టర్ కాళీ. ఇతను పాండిచ్చేరి స్ట్రీట్స్ లో ఒర్పన్ గా పెరిగాడు. చాలా పేదరికంలో బాధపడ్డాడు. చిన్నప్పటి నుంచి క్రానిక్ హెడేక్స్ ఉండేవి. జీవితం అంతా కష్టాలే. చిన్నప్పుడు అంత్రే అనే అమ్మాయి ఉంది. ఆమె కూడా అదే పేద బ్యాక్గ్రౌండ్ లో ఉందని చెప్పాలి. ఆమె కాళీ లైఫ్ ని సేవ్ చేసింది. లవ్ డెవలప్ అవుతుంది వాళ్ళిద్దరి మధ్య. సంవత్సరాలు గడిచాయి. కాళీ ఐదేళ్లు దూరంగా ఉండి వర్క్ చేసి ఇప్పుడు పాండిచ్చేరికి తిరిగి వచ్చాడు. అంత్రే కేఫ్ లో వెయిట్రెస్ గా పనిచేస్తోంది. కాళీ మ్యారేజ్ ప్రపోజల్ పెడతాడు. నిన్ను ప్రేమిస్తున్నా మనం కలిసి ఉందామని అంటాడు. కానీ అంత్రే రిజెక్ట్ చేస్తుంది. రీజన్ డబ్బు లేదు, మన ఇద్దరి దగ్గర డబ్బు లేదు అని చెప్తుంది. మ్యారేజ్ అయితే ఒక పూట భోజనం కూడా చేయలేము, అది నాకు ఇష్టం లేదు అంటుంది. అంత్రే మోటివేషన్ స్పష్టం, పేదరికం నుంచి ఎస్కేప్ అవ్వాలి అని, రిచ్ లైఫ్ కావాలి అని, అలాగే ఫ్రాన్స్ కి వెళ్ళాలని కలలు కూడా కంటుంది. లవ్ ఉంది కానీ గ్రీడ్ కూడా ఉంది. ఈ రిజెక్షన్ కాళీని షేక్ చేస్తుంది. డెస్పరేట్ అవుతాడు కూడా. ఇక ఇదే టర్నింగ్ పాయింట్. కాళీ తన లూకా లైక్ ని కలుస్తాడు. మాల్పే ఉపేంద్ర. ఉపేంద్ర గోవాలో టాప్ గ్యాంగ్స్టర్, హిట్ మ్యాన్ అని చెప్పాలి. అలాగే రిచ్ క్రిమినల్ కూడా. మర్డర్ కేసులో ఉండి ఇప్పుడు పెరోల్ మీద ఉన్నాడు. Upendra back story car theft incident లో రివెంజ్ మోడ్ లో ఉన్నాడు. కాళీ ఉపేంద్రాని కలుస్తాడు. స్కఫుల్ జరుగుతుంది. అంత్రే ప్లాన్ చేస్తుంది. ఉపేంద్రాని కిల్ చేసి కాళీ అతని ఐడెంటిటీ తీసుకొని వెల్త్ ఎంజాయ్ చేద్దామని అనుకుంటారు. కాళీ హెసిటేట్ అవుతాడు కానీ అంత్రే ప్రెషర్ తో అగ్రి అవుతాడు. స్కఫుల్లో ఉపేంద్ర చనిపోతాడు. ఇక ఇదే main twist, identity swap. Kali ఇప్పుడు ఉపేంద్రలా యాక్ట్ చేస్తాడు. అంత్రే హ్యాపీ, డబ్బు వస్తుంది. కానీ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఉపేంద్ర ఎనిమీస్ రివెంజ్ కోసం వస్తారు. కరప్ట్ కాప్ తిరవియం ఉన్నాడు. ఇతను చాలా డేంజరస్ అని చెప్పాలి. అతనికి ఉపేంద్ర మీద పర్సనల్ గ్రడ్జ్ కూడా ఉంది. కాళీ లైఫ్ లో ఎంటర్ అవుతాడు. కానీ రియల్ ఉపేంద్ర పాస్ట్ క్రైమ్స్ వల్ల ఎనిమీస్ అటాక్ చేస్తున్నారు. యాక్షన్ సీక్వెన్స్ ఇంటెన్స్ గా ఉంటాయి. ఇందులో ఫైట్స్, చేజెస్ చాలానే ఉంటాయి. అంత్రే గ్రిడ్ క్లియర్ గా షో అవుతుంది. ఫ్రాన్స్ డ్రీమ్ కోసం లవ్ ని సైడ్ చేసింది. ఇక కాళీ హెడేక్స్ కంటిన్యూ అవుతూ ఉంటాయి. Past trauma. ఇక ఈ మూవీలో క్లైమాక్స్ ట్విస్ట్ కూడా ఉంది. కాళీ ఉపేంద్ర ఐడెంటిటీలో ఉండి ఎనిమీస్ అండ్ కాప్ ట్రాప్ చేస్తున్నారు. మల్టిపుల్ రివెంజ్ ప్లాట్స్ ఉంటాయి. కాళీ ఫైట్ బ్యాక్ చేస్తాడు. యాక్షన్ పీక్ లో ఉంటుంది. కాళీ సర్వైవ్ అవుతాడు కానీ హెవీ ప్రైస్ పే చేస్తాడు. అంత్రే గ్రిడ్ వల్ల ట్రాజడీ జరుగుతుంది. మూవీ మెసేజ్ ఏంటంటే గ్రిడ్ ఎవరిది డిస్ట్రాయ్ చేస్తుంది. లవ్ ఉన్న డబ్బు కోసం కాంప్రమైజ్ చేస్తే హ్యాపీ లైఫ్ ఉండదు. కాళీ రేర్ ఎడిషన్ అని అంటాడు కానీ ఎండ్ లో ట్రాజడీలోనే ఎండ్ అవుతాడు. టైటిల్ Retta Thala Two headed meaning dual personality లేదా టూ లుక్ లైక్స్ ఫేట్ లింక్డ్ అని చెప్పాలి. పెయింటింగ్ సీన్ హెల్లో ఎటర్నల్ సఫరింగ్ అని చెప్పొచ్చు. హెడేక్స్ పాస్ట్ ట్రామా సింబల్, అలాగే పేదరికం పెయిన్ కూడా. అంత్రే ఫ్రాన్స్ డ్రీమ్ పేదరికం నుంచి ఎస్కేప్ కానీ గ్రీడ్ ట్రాప్ చేస్తుంది. ఓవరాల్ గా ఈ మూవీ గురించి చెప్పాలంటే స్టైల్ ఉంది. Arun Vijay dual role super అని చెప్పొచ్చు. యాక్షన్ చాలా బాగుంది, కానీ బ్యాక్ స్టోరీస్ హెవీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అలాగే ఎమోషన్స్ కొంచెం వీక్ గా ఉన్నాయి, కానీ థ్రిల్లర్ లవర్స్ కి సూపర్ గా ఉంటుంది ఈ మూవీ. సో ఇది ఫ్రెండ్స్ ఈ మూవీ ఫుల్ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే రివ్యూ నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. బాయ్.